ఎస్, నిన్న ఈవినింగ్ శ్రీకాకుళం జిల్లా పలాస మండలం లక్ష్మీపురం ఏదైతే టోల్ గేట్ దగ్గర దివ్వెల మాధురి తన కారుతో స్కోడా కార్, హై ఎండెడ్ స్కోడా కారుతో ఒక మారుతి కంపెనీకి చెందిన చిన్న కారు ఒకటి ఒరిస్సాకి సంబంధించిన ఒక కారుని ఢీకొని ఆత్మహత్య యత్నానికి పాల్పడినట్టు ముందు న్యూస్ వచ్చినప్పటికి కూడాను ఆ తర్వాత ఏంటంటే దీని మీద పలు అనుమానాలు వస్తున్నాయి. ఈ యాక్సిడెంట్ మీద ఏంటంటే ఆల్రెడీ మాధురి నిన్న రాత్రే నేను చెప్పడం జరిగింది. ఆల్రెడీ మాధురి ఎవరితోనో ఫోన్లో సీరియస్ డిస్కషన్ చేస్తూ 240 కిలోమీటర్ల స్పీడ్లో కారుని డ్రైవ్ చేస్తూ సొంతంగా డ్రైవ్ చేసుకుంటూ ఆ యాంగ్జైటీ ఏదైతే ఉద్రేకం ఉందో దాంట్లో ఏంటంటే ఆ కారు యాక్చువల్గా ఏంటంటే లెఫ్ట్ సైడ్కి లాగడంతో ఏంటంటే ఆవిడ కంట్రోల్ తప్పి ఎదురుగున్న కారుని గుద్దడం జరిగింది. ఎదురుగున్న కారుని గుద్దడంతో దాంట్లో ఉన్న ఒక వాళ్ళు నావిగేషన్ సెట్ చేసుకుంటున్నారు. ఆ కారులో ఉన్న వాళ్ళు ఏంటంటే ఒక ఒరిస్సాకు సంబంధించిన హైకోర్టు లాయర్ సుధాకర్ ఆయన పేరు, ఆయన వైఫ్ డ్రైవర్ ఉన్నారు. వాళ్ళు రోడ్ సైడ్న ఆపేసి నావిగేటర్ సెట్ చేసుకుంటున్న టైంలో వెనకాల నుంచి వచ్చి బలంగా ఆ మాధురి కారు ఢీకొనడంతో వాళ్ళ కారు కూడా బోల్తా పడింది. వాళ్ళకి కొంచెం వాళ్ళ వైఫ్కి అయితే తీవ్ర గాయాలయ్యి ఈయన ఏంటంటే కొంచెం స్వల్ప గాయాలతో బయటపడ్డారు, ఈయన డ్రైవర్ కూడా. యాక్చువల్గా ఏంటంటే స్వయంగా యాక్సిడెంట్ చేసి ఆ కారు అదుపు తప్పి యాక్సిడెంట్ అయిన తర్వాత ఇమీడియట్గా ఏంటంటే the cruel ఆలోచనలు, ఒక వికృతమైన ఆలోచనలతోనూ ఓహో నా మీదనేంటంటే దువ్వాడ వాణి నా పిల్లల మీద నా మీదను ఆరోపణలు చేస్తుంది, దీన్ని అటువైపు వాళ్ళ మీదకి మళ్లించేస్తే కనుక కారుని గుద్దేస్తే కనుక కేసు అవుతుంది, కంపల్సరీగా పోలీస్ కేసు అవుతుంది. కాబట్టి దీన్ని డైవర్ట్ చేయడం కోసం ఈ ఏదైతే ఇప్పుడు మీడియాలో గందరగోళం జరుగుతుంది, ఇప్పుడు ప్రజల్లో ఒక చర్చ జరుగుతుందో ఇదంతా కూడా ఒక్కసారి డైవర్ట్ అవుతుందనే ఉద్దేశంతో ఇమీడియట్గా తన క్రిమినల్ మైండ్కి పదును పెట్టి ఇమీడియట్గా స్టోరీని ఏంటంటే ఎస్ నేను కావాల్సి ఆత్మహత్య చేసుకున్నాను, నాకు ఇలాగా వాణి ఎవరైతే ఉన్నారో నా పిల్లల DNA test గురించి అడగడంతోనే మా పిల్లల ఫ్రెండ్స్ స్కూల్లో మా పిల్లల్ని క్వశ్చన్ చేయడంతో వాళ్ళు నాకు ఫోన్ చేశారు. దాంతోనే మానసికంగా నేను చాలా బాధపడి ఎదురుగున్న కారుని, అంటే ఆత్మహత్య చేసుకోవడానికి పురుగుల మందు తాగడాలు, ఉరేసుకోవడాలు, లేకపోతే ఏదో నదిలో దూకడాలు ఇవేం ఉండవు. ఎదురుగెళ్తున్న ఆ లారీని గుద్దిపోయాను, కానీ అది తప్పడంతోనే పక్కనున్న కారుని గుద్దేసిందంట. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, అంటే ఎవరి జీవితాలు తాడేసుకుంటుంది ఈవిడ, ఈ మాధురి ఎవరి జీవితాలు తాడేసుకుంటుంది అంటే ఆత్మహత్య చేసుకోవాలంటే కనుక ఎదురు నాలుగు కార్లు గుద్దియాలా, ఆ కారులో ఉన్న లైఫ్ ఏమవుతుంది? అందుకనే ఆ కారులో ఎవరైతే ఉన్నారో ఆయన సామాన్యమైన పర్సన్ కాదు, ఆయన అయితే కనుక హైకోర్టు లాయర్, ఏదైతే ఒరిస్సా స్టేట్ ఉందో దానికి హైకోర్టు లాయర్. ఆయన అయితే కనుక కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు మాధురి మీదను. అయితే పోలీసులు ఇప్పుడు దాని మీదను హత్యాయత్నం కేసు కిందను వాళ్ళని హత్య చేయడానికి మాధురి పూనుకుందని కేసు రిజిస్టర్ చేశారు. మరి ఆవిడైతే కనుక అపోలో హాస్పిటల్ వచ్చేసింది, వైజాగ్ అపోలో హాస్పిటల్కి అడ్మిట్ అవ్వడం జరిగింది. యాక్చువల్గా అక్కడ ఉన్న డాక్టర్స్ ఏంటంటే కేజీహెచ్కి రెఫర్ చేస్తే కాదు కాదు నేను అపోలో హాస్పిటల్గా జాయిన్ అవుతాను, అపోలో హాస్పిటల్లో జాయిన్ అయింది. ఆవిడ చాలా పర్ఫెక్ట్గా ఉంది, చిన్న గాయం కూడా లేదు. అంటే సైకిల్ మీద పడిపోతే ఒక గాయం తగులుతారు చూసారా, ఆ మాత్రం గాయాలు కూడా లేకుండా ఆవిడ చాలా సేఫ్గా ఉంది. సో పోలీసులు నెక్స్ట్ ఏంటంటే అక్కడ డాక్టర్లు కూడా ఆవిడని ముసుగు వేసి లోపల తీసుకెళ్ళడం జరిగింది. ఆ విజువల్స్ కూడా మనం live9 screen మీద ఇప్పుడు చూస్తున్నాం. సో పోలీసులు ఇమ్మీడియట్గా అరెస్ట్ చేస్తారు. ఈరోజు సాయంత్రం లోపల కంపల్సరీగా మాధురిని అరెస్ట్ చేయబోతున్నారు పోలీసులు అనేది వస్తుంది. ఎస్, ఇటువంటి నాటకాలు ఆడి ప్రజలని ఒక 4-5 రోజుల నుంచి తప్పుదోవ పట్టించి సమాజాన్ని కూడా తప్పుడు పనులు దిశగా ప్రేరేపించి ఇటువంటి వాళ్ళకి తగిన శిక్ష పడాలి. అందువల్ల పోలీసులు కూడా దీన్ని దర్యాప్తు కూడా వేగవంతం చేసి ఆమె మీద, ఆమె ఎవరైతే దివ్వెల మాధురి ఉన్నారో ఆవిడ మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.